Hi friends, welcome back to Satheeshnavi volg. ఈ వ్లాగ్లో మనం ఇప్పుడు చింతపండు చారును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే చింతపండుని ఐదు పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇలా చింతపండును నానబెట్టుకోవడం వల్ల మనం వేళ్ళతో అనంగానే చింతపులుసు తేలికగా వస్తుంది. ఇలా తేలికగా వచ్చిన చింతపులుసుని ఇంకో బౌల్లోకి అయితే మనం ఆ చింతపులుసుని వడపోసుకుందాం. ఇలా చింతపులుసు మొత్తాన్ని ఒక రెండు మూడు సార్లు ఇలానే చింతపులుసుని వడపోసుకుందాం. ఇలా వడపోసుకున్న చింతపులుసులో మనకు కావాల్సిన నీళ్లు పోసుకొని ఆ తర్వాత ఇలా కావాల్సినంత ఉప్పు మరియు కావాల్సినంత కారాన్ని వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే చింతపులుసులకు కావాల్సిన ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నా. పెద్దగా కట్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు, బట్ ఇలా చిన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది చింతపులుసులోకి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఆనియన్స్ని చింతపులుసులో వేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఆ చింతపులుసులో బాగా నలపడం వల్ల చింతపులుసు, ఉప్పు, కారం, ఆనియన్స్ అనేవి మంచిగా రుచిగా తయారవుతాయి. ఆ ఉప్పు కారం అనేది ఆనియన్స్కి పట్టి చారు ఇంకా టేస్టీగా తయారవుతుంది. తర్వాత మనం ఈ పోపుకు కావాల్సిన ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కావాల్సినన్ని జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి మనం. ఈ పసుపు వేసుకున్న తర్వాత మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ ఈ పోపును ఇప్పుడు మనం ఒక వన్ మినిట్ తర్వాత మనము చారు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చారులో అయితే వేసేసుకోవాలి. ఆ చారులో వేసుకున్న తర్వాత మనకు చారు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఎంతో రుచికరమైన చారు అయితే మనకి కంప్లీట్ అయిపోతుంది కదా. ఈ చారు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఎంతో రుచిగా చేసుకొని వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.